రా ఇడికి రా. కాను ఈడ నిలబడుతురా.
వాళ్ళు ఎవరు సార్? మీ వాళ్ళు కదా, అది లోపల కదా, లోపల ఎవరున్నారు?
ఇంకోటి లవ్ పంచాయతీ.
లవా.
ఓకే.
మా బాబు వాళ్ళ బా కొడుకండి. మా బాబుకు బాబు అంటే చాలా ఇష్టము. కానీ పాపం బాబు నుంచి బాగా సఫర్ అవుతున్నాడు ఆ అబ్బాయి. వీళ్ళేమో ఇంత సతాయిస్తున్నారు, డబ్బులు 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 కానీ వాళ్ళు ఆడుతున్నారు. వాళ్ళు ఎక్కడి నుంచి వస్తాయండి డబ్బులు? ఏం కట్నాలు ఇచ్చినారు, ఏం చేసినారు? ఏమి ఇవ్వలేదు మాకు. తీ- తీసుకున్న కాడికి వాళ్ళే బంగారు తీసుకున్నారు, వాళ్ళే బ్యాంకులో పెట్టుకున్నారు. పి- ఈ పిల్లోని సతాయించడం ఎందుకు? పిల్లోని చూపిస్తే అయిపోతుంది కదా. ఆ పిల్ల పిల్లగాడు మా బాబుకు మా బాబుకు ఆమెకు పుట్టిన పిల్లగాడే కదా.
ఇప్పుడు ఇప్పుడు
ఆమె సరిగా లేకనే కదా ఇవన్నీ సమస్యలు. ఆడది సరిగా ఉంటే ఎందుకు వస్తాయండి సమస్యలు? ఇంకా
ఐదు కోట్లు డిమాండ్, ఆస్తులు రాసినారు.
డబ్బులు చాలా కావాలని అడుగుతారండి. మేమేం అంత షౌకారులం కాదు, మేము మిడిల్ క్లాస్ వాళ్ళమే.
హలో.
మా సారు జాబ్ చేస్తాడు, మంచి పేరు ఉంది, మాకంతా బాగానే ఉంది. కానీ అమ్మాయి ఆటాయన పడింది ఏమో కానీ మాకు అన్ని సమస్యలే అమ్మాయి నుంచి.
ఎన్ని సంవత్సరాలు పెళ్ళయింది?
Five years.
Five years అయింది.
సో.
నైన్టీన్లో
ఫైవ్ పెళ్ళై ఫైవ్ ఇయర్స్.
ఎంత?
ఒక్క బాబే.
ఒక బాబు.
మా పాప ఉంది. మా పాప ఆస్ట్రేలియాలో ఉంటుంది.
ఇప్పుడు
తల్లి తండ్రి బాగా బాగా ఇబ్బంది పెడుతున్నారండి మమ్మల్ని. యాడికంటే ఆడికి డిమాండ్ చేస్తారు. చే అట్లా అన్నీ ఇబ్బంది పడుతుంది. కోర్టు కూడా వేసుకున్నారు, విడాకులకు వేసినారు. బాబుది బాబు కోసం వేసినాము. బాబు ఈ సండే సండే తండ్రి వచ్చి చూసుకోవచ్చు అని చెప్పినారు. అట్లా చూడ్డానికి అని వెళ్తే ఈరోజు అంతా అయ్యప్ప స్వామి మాలలు ఉన్నాడు, కొడతారంటే ఎట్లా కొడతారు?
మామూలుగా మాకు కోర్టు యాక్సెస్ ఇచ్చిందండి. సండే సండే బాబుని చూడొచ్చు అని.
చూడొచ్చని.
బర్త్‌డే కూడా విజిట్ చేసి చూడొచ్చని లాస్ట్ టైమ్ ఇస్తే మేలో బర్త్‌డే కూడా డీఎస్పీ ఆధ్వర్యంలో బర్త్‌డే చేసుకోమని ఇచ్చారు. ఆ రోజు చూపించలేదు. సంవత్సరంన్నర నుండి బాబును ఇంతవరకు తండ్రికి చూపించలేదంటే తల్ ఎలాంటి వాళ్ళు అలా అర్థం చేసుకోండి. సంవత్సరం నుంచి బాబు కోసం యుద్ధం చేస్తున్నాడు. బాబు లేకుంటే నేను ఉండలేను అనేసి. భార్యాభర్తలు విడిపోయారు. కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళకు అడ్జస్ట్ కాలేక విడిపోయారు. కానీ బాబునైతే రైట్స్ ఉన్నాయి కదండీ. పేరెంట్స్‌కి చూపియాలా వీక్లీ. అట్లనే ఈరోజు లాయర్‌ని తీసుకొని ఎళ్ళాడు. తీసుకొని ఇంటికెళ్తే మమ్మల్ని చంపడానికొచ్చాడు అని చెప్పి లాక్కొని లోపలికేసేసి మా అబ్బాయిని, వీళ్ళని మిగతా వాళ్ళని బంధించారు. సెల్లులు పగలగొట్టేసి వీడియోలు తీస్తున్నారని చెప్పి. వాళ్ళని లోపలేసి బాబుని లోపలేసి తల్లి వాళ్ళు కొట్టారు కూడా. తల్లి, అమ్మాయి కొట్టారు. అది వీడియోస్ కూడా ఉన్నాయి. మేము ఆ వీడియోస్ రిలీజ్ చేయొచ్చు. కాపోతే బాగోదు బాగోదు మర్యాద పరువు గల కుటుంబం ఎవరికైనా మర్యాదలు. ఇంకా చాలా ఉన్నాయి వీడియోస్ కూడా. అవి రిలీజ్ చేయలేను. ఈ సీఐ గారు వెళ్ళారు. మేము చెప్పించాము. సీఐ గారు వెళ్ళారు. లా అండ్ ఆర్డర్ ప్రకారం సీఐ గారు ఏం చేయాలి? బాబుని కోర్టుకు తీసుకెళ్ళాలి. స్టేషన్‌కి తీసుకురావాలి. ఎందుకు తీసుకురాలేదు? ఇదే ప్రశ్నిస్తున్నాం. అంటే సీఐ గారు వాళ్ళకి మాట వింటున్నారు. ప్రభుత్వము తరపున పనిచేయాలా పోలీసులు అంటే పర్సనల్‌గా ఒక మినిస్టరు ఆధ్వర్యంలో జరుగుతుందంటే ఇది ఎవరైనా సరే రేపొద్దున మేము మా బాబుని స్టేషన్‌కి రా స్టేషన్‌కి తీసుకురండి. ఒకవేళ తప్పు చేసింటే అరెస్ట్ చేయండి. అంతేగాని ఇంటి దగ్గర హింసించి లోపల ఇంట్లో పెట్టి హింసించి ఆ అబ్బాయిని ఫోన్ చేసి ఆహ్, డాడీ వాళ్ళ గోల్డ్ వాళ్ళకి ఇచ్చేయాలా? ఇంత మనీ డిమాండ్ చేస్తున్నారు డాడీ అని మాటికోసారి ఫోన్ చేస్తున్నారు. అంటే ఎంత హింసిస్తున్నారు వాళ్ళు. అంటే వాళ్ళు కిడ్నాప్ చేశారు కదా! మేము ఎస్ఐకి ఎస్ఐ గారు ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము. ఆ అబ్బాయిని కి కిడ్నాప్ చేశారని. ఈరోజు ఆదివారం వల్ల సార్ వాళ్ళు అందుబాటులో లేరు. కానీ రేపు మేము అవసరం వస్తే కనకాద్రిపల్లికి వెళ్ళి పోలీస్ స్టేషన్ ముందరనే మేము ధర్నా చేస్తాం. మా అబ్బాయిని మాకు చూపించాలి. నువ్వు స్టేషన్‌లో పెట్టి అరెస్ట్ చేస్తారంటే మాకు ఓకే, తప్పు చేసింటే. కానీ వాళ్ళ ఇంట్లో పెట్టడానికి యాజ్ అ ప్రకా రూల్స్ ప్రకారం ఎవ్వరికీ రైట్స్ లేవు. ఇది సిఐ సిఐ గారి మీద కూడా రేపొద్దున మేము కేసు పెట్టడానికి అవకాశం ఉంది. అందుకే మేము ఎస్ఐ గారికి కానీ అవసరం వస్తే డిఐజీ గారి దగ్గర కానీ వెళ్ళడానికి రెడీగా ఉన్నాం. మా హక్కు మాకు హక్కు మాకుంది. బాబును మేమేం తీసుకెళ్ళాలని అని అనుకోవట్లేదు. కనీసం చూసి వెళ్దామని ఒక్కసారిగా వెళ్తే వాళ్ళు ఇంత ఇంత సఫర్ చేస్తున్నారు. ఎవరైనా సంవత్సరన్నర నుంచి కోర్టు ద్వారానే మాకు రూల్స్ వచ్చాయి బాబు చూపించమని. కానీ సిఐ గారు
డబ్బులు డబ్బులు ఎంత డిమాండ్ చేస్తున్నారు?
డబ్బులు ఆరు కోట్లు డిమాండ్ చేస్తున్నారండి వాళ్ళు.
దేనికోసం అంత డిమాండ్ చేయడానికి కారణం వాళ్ళు?
అంటే ఆస్తి ఉంది, ఆరు కోట్లు మా అబ్బాయి పేరు మీద రాసి, ఆ చిన్న బాబు మీద రాసి నామినీగా వాళ్ళ అమ్మను పెట్టాలంట. అంటే పేరెంట్స్గా నామినీగా పెట్టి చేస్తామన్నారు మా బావగారు. అలా కాకుండా వాళ్ళు వాళ్ళ తల్లిని ఒకటే నామినీగా పెట్టి అబ్బాయిని మళ్ళీ ఇవ్వరంట. ఆరు కోట్లు డిమాండ్ చేస్తున్నారు, అప్పుడు విడాకులు ఇస్తారంట. కానీ బాబునైతే చూపించారంట, ఇవ్వరంట. అది మేము ఒప్పుకోవట్లేదు, వాళ్ళ డిమాండ్స్కి మేము ఒప్పుకోవట్లేదు. దానికోసం ఇట్లా రకరకాల కేసు పెట్టి లాస్ట్ టైం కూడా మా అబ్బాయిని ఊరికి అనవసరంగా కేసు పెట్టి గోల్డ్ చైన్ లాక్కొని ఆ అమ్మాయిది చేశాడని అక్రమంగా కేసు పెట్టి వన్ మంత్ జైల్లో కూడా ఉండొచ్చాడు మా అబ్బాయి. అన్నీ అనుభవిస్తున్నాడు. కానీ బాబును వదులుకోలేకుండా, ఆ ప్రేమను చంపుకోలేక మా బాబు ఇంత తిప్పలు పడుతున్నాడు. యాజ్ ఏ పేరెంట్స్గా మేము కూడా మా అబ్బాయిని వదులుకోలేము. మా అబ్బాయి కోసం ఎంతవరకైనా మేము కూడా పోరాటం చేస్తాము. ఇది అందరికీ తెలియాలి. అవసరం వస్తే ఎక్కడికైనా వెళ్తామండి.
పేరుక మీరేమవుతారు మేడం?
అరుణ, నేను పిన్నినైతాను, బాబాయ్ భార్యను.
మేము అటాక్ అటాక్ చేస్తే కేసు పెట్టండి సార్. మీరు కదా మీ స్టేషన్ పరిధిలో ఉండాలి కదా. అటాక్ చేస్తే మీరు కదా సార్ తీసుకొచ్చి మీ స్టేషన్లో ఉండాలి, కోర్టులో ఉండాలి సార్. అక్కడ కాదు కదా సార్ ఉండేది. వాళ్ళ వాళ్ళ కస్టడీ వాళ్ళు కాదు, వాళ్ళ పోలీసు కాదు సార్. వాళ్ళు వాళ్ళ దాంట్లో పెట్టారు కదా సార్, వాళ్ళ ఇంట్లో కదా ఉండింది. అక్కడి నుంచే కాల్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు.
మీడియా వాళ్ళు ఉన్నారు అంతే కదా.
ఆ మారణాయుధాలు వేసుకొని పోయి వాళ్ళని చంపడానికి చంపడానికి వెళ్ళినప్పుడు చంపుతారు అన్నప్పుడు కేసు మీకు చెప్పినప్పుడు అరెస్ట్ చేసి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టాలి, రిమాండ్కి పంపించాలి సార్. అలా లేకుండా వాళ్ళ దగ్గర ఎక్కడో ప్రైవేట్ కస్టడీలో వాళ్ళ పెట్టి ఆడ కొడుతూ చిత్రహింసలు చేస్తూ మాకు ఫోన్లు చేసి బెదిరించుకుంటూ వాళ్ళు చేయట్లేదు. మా అబ్బాయితో ఫోన్ చేసి నాన్న తొందరగా డబ్బులు తీసుకొని రండి, లేదా క్లియర్ చేయండి, నన్ను పంపించట్లేదు, ఇక్కడ కొడుతున్నారని చెప్తున్నాడండి మా అబ్బాయి.
ఎంత డిమాండ్ చేస్తున్నారు? ఎవరు
వాళ్ళు ఇప్పుడు ఎనభై లక్షలు డిమాండ్ చేస్తున్నారు, నిన్న అరవై మూడు అంటారు. మొత్తం ఇప్పుడు ఆస్తులు రాసి వాళ్ళు అంటున్నారు, మొత్తం రాసి వాళ్ళంట. ఆస్తులు కూడా నామినీ షూరిటీ కూడా వాళ్ళ వాళ్ళే ఉంటారట. మా బాబును మాకు చూపించరట, అస్సలు ఒక్కసారి కూడా తండ్రికి చూపించరట. ఇప్పుడు తండ్రి చూడడానికి వెళ్తేనే కొట్టి అక్కడ పెట్టారు. ఆరు నెలల నుంచి కోర్టు ఆర్డర్ ఉంటే కూడా వెళ్ళలేకుంటున్నాం. సిఐ గారికి ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేశాం, లీగల్ గా రిక్వె రైట్ రైట్ గా ఎందుకంటే లెటర్ కూడా ఆయనకి ఇచ్చాం మేము. ఆయన మినిస్టర్ గారు బంధువులండి, ఇక్కడ మీరు రావద్దు, మీకు అటాక్ జరుగుతుందని ఆయన చెప్తున్నారండి. అంటే ఆయన రక్షణ కల్పించలేరా మాకు? ఎస్పీ గారు కూడా ఇప్పుడు మేము మేమేం చేస్తామండి, మీరు వెళ్ళారు, మీ వాళ్ళు రౌడీలు అండి. రౌడీలు అంటే అరెస్ట్ చేసి కేసు పెట్టండి, ఒకవేళ ఏదైనా ఇష్యూ జరిగింటే అంతేకాని వాళ్ళ దగ్గర ఎలా పెట్టుకుంటారు వాళ్ళ అంటే అక్కడ పెట్టుకొని ఉంటే కూడా వీళ్ళు తీసుకురాలేకుంటున్నారు ఎస్పీ గారు. ఎస్పీ గారు కానీ ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సపోర్ట్ చేస్తా ఉంది. ఇప్పుడు వరకు బయటికి తీసుకురాకుంటున్నారు మా అబ్బాయిని.
అదే అబ్బాయి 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 మీతో మాట్లాడు అబ్బాయి మీతో
అబ్బాయి మాట్లాడుతున్నారు, వాళ్ళ ఫోన్లో నుంచి ఫోన్ చేపిస్తున్నారు. అబ్బాయి వాళ్ళు ఏది చెప్తే అది చెప్పి పెట్టేస్తున్నారు, అంతే. ఇక అబ్బాయి మాట్లాడించట్లేదు. వాడి పరిస్థితి దారుణంగా ఉంది. నిన్న కొట్టారు, ఇప్పుడు కొడుతూనే ఉన్నారు వాళ్ళను. ఇప్పుడు పిల్లోని మేము మాట్లాడి ప్రాపర్టీస్ సెటిల్ చేయకపోతే, వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే, రిజిస్టర్స్ చేయకపోతే ఈడ్చి పెట్టరట, అక్కడే ఉంటారు. ఎన్ని రోజులైనా అక్కడే ఉంటారు, చంపేస్తారట. చంపేస్తారు, నీకు చంపేస్తారట. ఇంకేం చేయాలి, మేము ఏం చేయాలండి?
ఈ విషయాన్ని పోలీసులు చెప్పారా?
పోలీసులకు చెప్పామండి. మాకు వాళ్ళే మమ్మల్ని మీరు మీడియాకి చెప్పారు, మీరు మా మీద అదే చెప్తున్నారు, మీరు ఇవన్నీ ఏమనుకుంటున్నారు, మీరు మీ ఇది హై లెవెల్లో ఉంది అని చెప్పేసి మీరు సెటిల్ చేసుకోవాలి కదా అని చెప్తున్నారు.
ఇంకొకటి కొత్త
సెటిల్ చేసుకో సెటిల్ చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామండి. అవి అన్ని కోర్టులో ఉన్నాయి. ఏదైతే డివర్స్ కేసు ఉంది, మా మీద డొమెస్టిక్ వైలెన్స్ కేసు వేశారు, దొంగతనం కేసు. ఇంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము పోకపోయినా, మా అబ్బాయి పోకపోయినా వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళు సిఐ గారు డిఎస్పీ గారే పిలిపించారు, రండి ఒకసారి మాట్లాడదాము, పిల్లోని చూపిస్తాం మేము అని పిలిపించి మా అబ్బాయిని పిలిపించి తప్పుడు కేసు బనాయించారు. ఆ వీడియోస్ చూ ఆ వీడియోస్ మేము ఎక్కడ వెళ్ళాడో, ఆ పిల్లోడు ఎలా వెళ్ళాడో ఆ వీడియోస్ సబ్మిట్ చేయమని హైకోర్టులో కూడా వేసాం. దానికి వీడియోస్ లేవండి, మీరు అడిగించేలో కెమెరాలే లేవని చెప్పేసి ఎస్సిఐ గారు పంపించారట. మా అబ్బాయి వాళ్ళ ఊరికి వెళ్ళినట్టు ఏ ఎవిడెన్స్ లేదు. వాళ్ళ సొంత మనుషులతో, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళతో, వాళ్ళు హైలీ ఇన్ఫ్లుయెన్స్ కాబట్టి ఆ మనుషులతో సంతకాలు పెట్టించేసుకొని మినిస్టర్ గారు సంతకాలు పెట్టించేసి ఏది వీళ్ళ అబ్బాయి వచ్చాడు కొట్టాడు అని చెప్పేసి చైన్ లాక్కెళ్ళాడు అని చెప్పేసి కేసు పెట్టారండి ఆల్రెడీ. అది బెయిల్ మీద వచ్చాం. ట్వంటీ ఎయిట్ డేస్ జైల్లో ఉన్నాడండి మా అబ్బాయి. మళ్ళీ వచ్చేసాడు కొడుకు కోసం. ఆ కొడుకుని చూడడం కోసం తపత్రపడుతున్నాడండి. కొడుకు లాయర్ పిలుచుకొని వెళ్ళి కోర్టు చూడనీకి వెళ్తే ఇప్పుడు ఈ విధంగా చేస్తున్నారు. ఇప్పుడు మీరు మర్డర్ చేయడానికి వచ్చారని కత్తులు కట్టర్లు వాళ్ళే కారులో పెట్టి ఇప్పుడు మా మీద కేసు పెడుతున్నారండి. కేసు పెడతాము లేదా సెటిల్ చేసుకోండి, కేసు లేదంటున్నారండి. ఇప్పుడు మీరు ఇమీడియట్గా అయ్యప్ప మాల వేసుకున్న అతన్ని విపరీతంగా కొడుతున్నారండి అక్కడ ఇంట్లో పెట్టుకొని. పోలీసులు ఏం చేస్తున్నారు? తీసుకొచ్చి పోలీస్ తప్పు చేసింటే పోలీస్ స్టేషన్లో వేయండి, కోర్టు రిమాండ్కి పంపించండి, కోర్టుకు సబ్మిట్ చేయండి. అక్కడ పెడితే మినిస్టర్ గారు మళ్ళీ ఇప్పుడు మా బ్రదర్ని అక్కడికి వచ్చి కోయలకుంటకు వచ్చి కలవమంటున్నారు. సిఐ గారిని పంపిస్తాము, డిఎస్పీ గారిని పంపిస్తాము, మీరు అక్కడికి వచ్చి మాట్లాడి మా వాళ్ళకు ఏదో ఒకటి చెప్పి ఒప్పించుకొని రండి, అప్పుడైతే మీకు ఇది క్లియర్ చేస్తామని చెప్తున్నారండి. లేదు హైదరాబాద్లో ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళ దగ్గర మాట్లాడతామంటే అలాంటి ఒప్పుకోరంటండి. ఇప్పుడు అది కూడా వాళ్ళు వాళ్ళతో సిఐ గారితో మాట్లాడించాం ఆ విషయం. అంటే అలా కాదు, ఇప్పుడే రావాలి, ఇక్కడే చేయాలి, లేదంటే మేము వదిలేది లేదని ఉన్నారండి.
ఇంకో కొత్త విషయం పెడుతున్నారు వాళ్ళు.
వీళ్ళన్నిటి కూడా చేస్తున్నారు.
మళ్ళీ కొత్త విషయం ఏంటంటే మీ- మీ అబ్బాయి విల్లింగ్ తోనే అక్కడ ఉన్నాడు.
విల్లింగ్ తోనే అక్కడే ఉన్నాడని చెప్తున్నారండి.
మేము ఇన్ని ఇన్ని కేసులు వేసుకుని ఇన్ని కట్టి- ఇన్ని పెట్టుకున్నాక కొత్త విషయం సింపుల్ గా మీ అబ్బాయి విల్లింగ్ తోనే అక్కడ ఉన్నాడు అని చెప్పడం అనేది ఎంత ఎంతవరకు న్యాయము?
అత్తగారింట్లో కావాల్సి ఉన్నాడు, ప్రశాంతంగా ఉన్నాడు.
అత్తగారింట్లో మా అత్తగారింట్లో ఉన్నాడు కదా, ఆ, ఉంటే మీ- మీకేం ప్రాబ్లం, అతని కిడ్నాప్ కాలేదు, అతని అని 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 ఒక వంకతో ఆడ పెట్టుకుని మమ్మల్ని డిమాండ్ చేస్తున్నారు.
కిడ్నాప్ కేసుకు మేము ఇస్తే ఇప్పుడు తీసుకోలేదండి, అది పేసార్ పక్కన పెట్టుకున్నారు. మా ఎస్పీ గారి దగ్గరకు మనం పిలిపించి ఇప్పుడు వెళ్ళి మినిస్టర్ గారి దగ్గర మాట్లాడి రమ్మని చెప్పేసి మమ్మల్ని పంపిస్తున్నారండి.
అది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు మా మీద ఇన్ని కేసులు మా మీద ఇన్ని ఇన్ని కేసులు మా మీద ఇన్ని కేసులు పెట్టిన తర్వాత ఏ- ఏ విధంగా మావాడు ఆడు- మావాడు ఫో- ఫో- ఫోన్ చేసేసి ఆ, మీరు నన్ను బయట తీసుకెళ్ళండి, బయట తీసుకెళ్ళండి అని చెప్తున్నాడు.
ఒక సిఐ గారిని డిఎస్పీ గారిని పంపిస్తానని చెప్పారండి మాకు.
వీళ్ళు వీళ్ళు మాత్రము అతను విల్లింగ్ తో ఉన్నాడని చెప్తున్నాడు. అసలు ఎంతవరకు ఇది
మేము ఆదివారం
ఎంతవరకు ఇది దీన్ని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
చేసి మీరు రాజకీయ నాయకులు మీరు ఈ విధంగా చేయడం ధర్మం కాదు. మీరు లీగల్ గా ప్రొసీడ్ కాండి. మీరు తప్పుడు కేసు ఇప్పుడు బనాయించారు ఆల్రెడీ, ఇప్పుడు బనాయించడానికి చూస్తున్నారు, కొన్ని పంపించండి. అంతేగాని కొట్టారు, మా అబ్బాయిని కొట్టారు, ఇదంతా కూడా మేము కూడా వెళ్తామండి, లీగల్ గా వెళ్తామండి. దీన్ని చేస్తున్నది ఆర్అండ్బి మినిస్టర్ గారండి, జనార్దన్ రెడ్డి గారండి.
ఎందుకు చేస్తున్నారు అట్లా?
వాళ్ళ సొంత బంధువు అండి, వాళ్ళ వాళ్ళ అల్లుడి అక్క కూతురు అండి, మా కోడలు, సొంత దగ్గర బంధువు, వాళ్ళ అంతా రిలేటివ్, దగ్గర రిలేటివ్ కాబట్టి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మమ్మల్ని చిత్రహింసలు చేస్తున్నారండి ఈ విధంగా.
కోర్టు వారు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది ఐదు నెలల ఐదు నెలల్లోనే. అయితే ఆ క్రమంలోనే నిన్న మా అబ్బాయి అడ్వకేట్ సలహా మేరకు అడ్వకేట్తో పాటు పులిముళ్ళ మండలంలోని కనకాద్రిపల్లి గ్రామానికి వెళ్ళాడు. వెళితే అక్కడ అందరూ అబ్బాయిని చూపించమని అడిగే అడిగే క్రమంలో అందరూ వాళ్ళ బంధువులంతా పిలిచేసి గోల చేసేసి మా అబ్బాయిని పట్టుకొని తన్నుకుంటూ లోపలికి తీసుకెళ్లి ఇంట్లో లాక్ లాక్ చేసేసారు. అది నిన్న మధ్యాహ్నం అరౌండ్ వన్ ఒంటి one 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 thirty మధ్యలో జరిగింది. దాని వెంటనే నేను పోలీసు వారికి కంప్లైంట్ చేయడం జరిగింది. నిన్న కూడా ఎస్పీ గారిని నైట్ కలవడం జరిగింది. సార్ కూడా చర్య తీసుకుంటామని చెప్పారు. ఇంతవరకు కూడా ఆ అబ్బాయిని ఆ ఇంట్లో పెట్టేసి ఇంతవరకు కూడా బయటికి తీసుకురాలేకపోతున్నారు పోలీసు వారు. అక్కడే అక్కడే ఉంచి మమ్మల్ని మీరు మీరు ఏదైనా మాట్లాడుకోండి, మీరు మీరు సెటిల్ చేసుకోండి అనే ధోరణిలో చెబుతున్నారు.
ప్రాపర్టీ కావాలి వచ్చి
మేము ఇంతకుముందు కూడా ఈయన వాళ్ళు వాళ్ళు జనార్దన్ రెడ్డి గారికి బంధువులు వాళ్ళ దగ్గర బీసీ జనార్దన్ రెడ్డి గారికి. సో ఆయన ఆయన కూడా పిలిచి రెండు మూడు సార్లు పంచాయతీ చేయడం జరిగింది. ఆ క్రమంలో కూడా జేఆర్సీలు పంచాయతీ జరిగినాయి. వాళ్ళు చెప్పినవి కూడా నేను కొంత ఒప్పుకున్నాను కూడా. అయినప్పటికీ కూడా వాళ్ళు పిల్లవాడిని పిల్లవాడిని మాకు చూపించాము అనే దాంట్లో వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. ఆ క్రమంలో జనార్దన్ రెడ్డి గారు చెప్పిన మాటలు మేము విన్నాం కానీ వాళ్ళు వాళ్ళు వినలేదు ఆ రోజున కూడా. లేదా ఆ రోజు సెటిల్ సాల్వ్ సాల్వ్ అయ్యేది ఇష్యూ. వాళ్ళు ఎంతసేపు మా పిల్లవాడిని మాకు దూరం చేయాలి, కంప్లీట్ దూరం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు వాళ్ళ వాళ్ళ అమ్మ కంకణం కట్టుకొని ఎవరు చెప్పి ఎవరి మాట వినకుండా మా మీద అన్ని కేసులు కట్టించుకుంటూ ఇప్పుడు మేము పిల్లవాడిని చూడడానికి వెళ్తే వాళ్ళు బంధించి అన్ని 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 కొడుతూ కొడుతూ అన్ని చిత్రహింసలు చేస్తున్నారు.
చిత్రహింసలు చేస్తున్నారు.
ఆ విషయం స్వామి స్వామిమాలలో వెళ్ళాడు ఆయన.
స్వామాలు వేసుకున్నా కూడా చిత్రహింసలు చేస్తున్నారు.
స్వామిమాలలో ముప్పై రోజులు స్వాములతో పాటు వెళ్ళాడు. సరే వేరే వేరే వాళ్ళు ఎవరు వచ్చారు అని వాళ్ళు ఏదో బలవంతంగా రాడ్లు తీసుకొచ్చారు, కత్తులు తీసుకొచ్చారని వాళ్ళు అలగేషన్ చేస్తున్నారు. అదంతా వాస్తవం కాదు. వాస్తవాన్ని వీళ్ళు పోలీసు వాళ్ళు కూడా విచారించి చేయాల్సి ఉంటుంది.
పోలీసులు ఏమంటారు ఇప్పుడు?
ఇప్పుడు నేను ఎస్పీ గారిని ఇప్పుడు కూడా కలవడం జరిగింది. సారు చర్య చర్య తీసుకుంటాము, యాక్షన్ తీసుకోండి తీసుకోండి లేదా మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి.
మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతారు. నిజం చెప్పేసి మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు మాట్లాడితేనే, మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి ప్రాపర్టీ విషయాలు అవును.
మీరు ఉండండి.
ఆ, నమస్కారం మీడియా మిత్రులందరికీ కూడా. ఆ, నా పేరు తిరుమలేశ్వర రెడ్డి. నేను మా అబ్బాయి యజ్ఞతేజ రెడ్డి అని ఈ కనక కొలిమిగుండ్ల మండలం కనకాద్రిపల్లిలో మ్యారేజ్ చేసుకున్నారు. వాళ్ళ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ వలన విడాకుల కేసు కూడా వేసుకోవడం జరిగింది. వారికి ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ, ఇప్పుడు ప్రస్తుతం అతనికి five and half years, Abhiyan Reddy అని. సో ఆ ఆ అబ్బాయికి విజిటింగ్ రైట్స్ కూడా మేము కస్టడీ పిటిషన్ కూడా వేసుకున్నాము. ఈ నంద్యాల హై- నంద్యాల కోర్టులోనే కస్టడీ పిటిషన్ వేసుకున్నాము. దాంట్లో భాగంగా ఎవరీ సండే.